The former Chief Minister K C R claimed that Dharani perfectly supports the poor people అట. In fact, it is absolutely supporting to the land grabbers and dalari, dagakors and brokers. Hence, in the high time to abolish land grabbers supporting to Dharani as early as possible. Enquiry చేయమని రాశాను. అదే సమయంలో నేను శ్రీనివాస్ రెడ్డి గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు ఎందుకు చెప్తుంటే, ఆయన ఇమీడియట్ గా రెవెన్యూ సెక్రటరీని పిలిపించాడు నవీన్ మిట్టల్ను. నేను ఆ ఫోటోలు కూడా పంపించాను మా హరిప్రసాద్ ద్వారా. ఆయన గురించి చెప్పింది this case. అట్లా మేము మేమేమడుగుతున్నాం, అన్నీ ఉన్నాయి డీటెయిల్. అక్కడ ఉన్నటువంటి తుడియం శ్రీనివాస్ వాళ్ళ రిలేటివ్, వాళ్ళు కోట్ల చుట్టూ తిరుగుతా ఉన్నారు. వీళ్ళకేమో పాపం ఇంకా న్యాయం జరుగుతలేదు. ఇప్పటికన్నా మా ప్రభుత్వం వచ్చింది, అది భట్టి విక్రమార్క కావచ్చు, revanth reddy కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, వాళ్ళు మొదటి నుంచి అంటున్నారు మేము వచ్చినాక ధరణి ఎత్తేస్తాం. ఇది క్లియర్ ప్రూఫ్ రా బాబు. అంటే ధరణి ఏ విధంగా జరిగింది, ఏ విధంగా రెవెన్యూ మేనేజ్ చేస్తారు, ఏ విధంగా హెచ్ఎండిఎన్ మేనేజ్ చేస్తారు, రాతో రాత్ పానీల పేర్లు వచ్చేస్తాయి. వాళ్ళకి తెలియదు. టూ థౌజండ్ వన్ లో తెలిసింది వేరే వాళ్ళ పేర్లు, అప్పటిదాకా వాళ్ళ పేర్లు నడుస్తూనే ఉన్నాయి. సచ్చినోళ్ళ దొంగ సంతకాలు పెట్టి హైకోర్టులో ఆర్డర్ తెచ్చుకొని రెవెన్యూను మేనేజ్ చేసుకొని ఆఖరుకు హెచ్ఎండిఏ దగ్గర కూడా లేఅవుట్ పర్మిషన్ తీసుకున్నారంటే ఇంతకంటే ధరణి ఏం చెప్పాలండి? ఈ మీరు మా మీడియా మిత్రులకు దీన్ని తప్పనిసరిగా హైలైట్ చేయాలి. ఎందుకంటే శ్రీనివాస్ రెడ్డి ఇమీడియట్ గా ఈ కేసు అనంగా నేను రెవెన్యూ సెక్రటరీ పిలిచిండు, హనుమంత్ అన్న తెచ్చిండు, ఇది తప్పనిసరిగా ఇంట్లో న్యాయం ఉన్నది, దీన్ని ఎంక్వైరీ చేయమని చెప్పాడు. నేను ఆయన కృతజ్ఞత చెబుతున్నా. ఎప్పుడైతే ఇందిరాగాంధీ ఇచ్చిన భూములు మళ్ళా వాళ్ళకి ఇచ్చిన రోజే నిజమైన ఏది బడుగు బలహీన వర్గాల పార్టీగా ఉండాలనేదే. అందుగురించే రాహుల్ గాంధీ గారు కూడా ఖమ్మం బహిరంగ సభలో చెప్పారు, ఇందిరాగాంధీ డిఎస్ఓ జమీన్ బి వాపస్ లేలేరే అన్నారు. ఇదే నిదర్శనం. అందుగురించి శ్రీనివాస్ రెడ్డి గారు ఎంక్వైరీ చేయమన్నారు. దీనికి తప్పనిసరిగా న్యాయం జరిగి ఆ కుటుంబాలకు ఏదైతే పది మంది కుటుంబాలు ఇద్దరైతే చనిపోయినరు, వేరే వాళ్ళు అడక తింటున్నారు, వాళ్ళకు ఆ భూమి ఇప్పించినాడే నిజమైన బడుగు బలహీన వర్గాల పార్టీగా congress party ఇందిరాగాంధీ కోడలుగా సోనియా గాంధీ గారి నిర్ణయాన్ని, అది ఆరు డిక్లరేషన్ కావచ్చు, ఈ ధరణిని కూడా తప్పనిసరిగా అన్ని మోసాలేనండి ధరణి పేరు మీద. మొగడు చచ్చిపోతే భార్య పేరు మీద రావాలి కదా. నేను నిజామాబాద్ పోయినా బోధన్ దగ్గర భార్య చచ్చి భర్త చనిపోతే భార్య పేరు లేకుండా పక్కన పేరు రాసిండు. నేను పోయి అడిగిన ఎంఆర్ఓను, ఏం సార్ ఇదంటే, ఇది మా చేతిలో లేదు సార్, జాయింట్ కలెక్టర్ని కలవండి. ఇలాంటి మోసాలు ఎన్నో జరిగినాయి. తప్పనిసరిగా ధరణిని రద్దు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని, అదేవిధంగా బట్టి కూడా ఏది పీపుల్ మార్చులో ఆయనకు చాలా సంగతులు తెలిసినాయి. భూములు, పేదోళ్ళ భూములు, అసైన్ ల్యాండ్లు కానీ, ఏది ఏది దున్నేవాడికే భూమి కానీ, ఇవన్నీ కూడా దొరల చేతికి పోయింది. కాబట్టి దాన్ని రద్దు చేయాలి. కీసర దాయరలో జరిగిన అన్యాయాన్ని న్యాయం చేసినాడే నిజమైనటువంటి ప్రజాస్వామ్యం ఉంటుంది. అందుగురించే బడుగు బలహీన వర్గాల పార్టీ ఇందిరాగాంధీది, సోనియా గాంధీది, రాహుల్ గాంధీది అని తప్పనిసరిగా మల్లికార్జున్ ప్రభుత్వ మల్లికార్జున్ ఏఐసిసి అధ్యక్షుడుగా ఈ కార్యక్రమాన్ని తప్పనిసరిగా నెరవేరినాడే తప్పనిసరిగా ప్రజలలో మనకు విశ్వాసం పెరుగుతుంది. వచ్చేసారి కూడా తప్పనిసరిగా ఇందిరాగాంధీ పరిపాలన రావాలని ఆలోచనతో ఆరు డిక్లరేషన్తో ప్రజలు మన మీద నమ్మికతో చేశారు. మొట్టమొదటి కర్తవ్యం అది బట్టి కావచ్చు, revanth reddy కావచ్చు, శ్రీనివాస్ రెడ్డి గారు దీన్ని మనం ప్రజలకు ఎక్స్పోజ్ చేస్తే దాన్ని ఏ విధంగా ఉన్నదనేది కామన్ పీపుల్కి అర్థమవుతుంది. ఎంత మోసమా, తొంభై నాలుగు ఎకరాలు చచ్చిపోయిన దొంగ సంతకాలు చేసిండ్రండి. ఇంతకంటే ఏం కావాలి? వాళ్ళకి తెలియనే తెలియదు. అని టూ థౌజండ్ వన్ దానికి వాళ్ళనే ఉన్నది పేర్లు. తర్వాత తెలిస్తే ఇప్పుడు వాళ్ళు కోర్టులో కొట్లాడుతూ ఉన్నారు. ఏడికెళ్తే వాళ్ళు పైసలు డబ్బులు, వాళ్ళ దగ్గర ఏమో బిల్డర్స్ ఉన్నారు, పైసలు ఏడికాడికి ఖర్చు చేస్తున్నారు. కదా, ఇది న్యాయమైన కేసు. రెవెన్యూ మినిస్టర్ గా శ్రీనివాస్ రెడ్డి గారు తప్పనిసరిగా న్యాయం చేస్తారని ఈ కవర్ కింద వాళ్ళు రాసిన అన్ని లీగల్ గా కోర్టుల కేసు నడుస్తున్నప్పుడు హెచ్ఎండిఏ ఎట్లా లేఅవుట్ కు పర్మిషన్ ఇచ్చింది ఒకటి, స్టేటస్ కో మెయింటైన్ చేయమంటే ఇమీడియట్ గా స్టేటస్ కో మెయింటైన్ చేయకుండా వాళ్ళ కోడట్ల పేర్లు ఎక్కియడం ఎంతవరకు న్యాయం అనేది ఆర్డీఓ మీద, గతంలో ఉన్నటువంటి ఎంఆర్ఓ మీద యాక్షన్ మీద వాళ్ళ పేర్లు కూడా ఉన్నాయి ఇందులో. తప్పనిసరిగా మీడియా మిత్రులకు నేను దయచేసి రిక్వెస్ట్ నేను గత ఆల్మోస్ట్ ఆల్ త్రీ ఇయర్స్ నుంచి కొట్లాడుతున్నానండి ఈ కేసు. నేను మూడేళ్ల నుంచి ఇవాళ మన ప్రభుత్వం వచ్చింది, తప్పనిసరిగా న్యాయం చేయాలి అంటే టూ థౌజండ్ వన్ నుంచి అంటే ఆల్మోస్ట్ ఆల్ ఇప్పుడు త్రీ టూ థౌజండ్ వన్ నుంచి నేను వాళ్ళ అక్కడికి పోతాను. ఆరు ఏడు సార్లు జాయింట్ కలెక్టర్ కలిశాను, ఆఖరు రెండు సార్లు ధర్నా చేశాను. జనం వాళ్ళ మనుషులు ధర్నా చేస్తే పోలీసు వాళ్ళు తీసుకుపోవడం, లోపలేయడం, బెదిరియడం జరిగింది. ఇప్పుడన్నా congress party వచ్చింది, తప్పనిసరిగా వారికి న్యాయం చేయాలి. ఆ పేద ప్రజలను ఆదుకున్న నాడే నిజమైన ఇందిరమ్మ ప్రభుత్వం. అభయహస్తం అంటే ఇదే, పేద ప్రజలకు ఇచ్చిన న్యాయం చేసే ప్రభుత్వం congress ప్రభుత్వం. అందులో revanth reddy బట్టి నాయకత్వంలో ఉన్నది. అదేవిధంగా శ్రీనివాసరెడ్డి గారు కూడా దీనికి న్యాయం చేయాలని నవీన్ మిట్టల్ను ఏది రెవెన్యూ సెక్రటరీని పిలిచాడు. ఆయన అన్ని ప్రూఫ్ ఇస్తాం మేము, ఏడేడేమైంది అన్ని ఉన్నాయి బై రికార్డ్. ఏ విధంగా వీళ్ళు మోసం చేశారు, కోర్టులకు తేవడం, రెవెన్యూ అధికారులు స్టేటస్ కొన్నప్పుడు ఏ విధంగా సర్వేలో పేర్లు పానీల పేరు రాశారు, మళ్ళా తర్వాత హెచ్ఎండిఏ కూడా లేఅవుట్ కు పర్మిషన్ ఇచ్చిండ్రు. ఒక విల్లా రెండున్నర కోట్లు మూడు కోట్లకు అమ్ముతుంటే పేదవాని కడుపు కాలుతుందా లేదా? మా భూమి మాకు ఒక తిండికి లేదు, కానీ ఇవాళ కోట్లు సంపాదిస్తున్నారు బిల్డర్స్. కనుక ఈ ధరణిని ఎత్తివేయాలి. ధరణిని తీసేసిన రోజే నిజమైన బడుగు బలహీన వర్గాల పాలన వస్తుందని. అయితే మాజీ పిసిసి అధ్యక్షుడుగా అదేవిధంగా ఇక్కడ పేదవారికి అన్యాయం జరిగితే అక్కడ ఆదుకోవాలని ఆనాడు నుంచి ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీతో ఉన్న సంబంధాలు, పేదవారికి ఎక్కడ అన్యాయం జరిగినా, హాజీపూర్లో ముగ్గురు అమ్మాయిల మీద రేపు జరిగినా అక్కడ పోయి శ్రీనివాస్ రెడ్డికి పనిష్మెంట్ ఇప్పించినా ఇంతవరకు హైకోర్టు అప్రూవల్ ఇస్తలేదండి. ఇంతకంటే అన్యాయం ఎంత ఉంటుందండి? ముగ్గురు ఆడపిల్లలు, పన్నెండేళ్ళు ఎనిమిది పదేళ్ల పిల్లలు రేప్ చేసినటువంటి కోర్టు ఆర్డర్ ఇచ్చింది. అక్కడున్న కమిషనర్ ఎంబడి తలిగి కోర్టు ఆర్డర్ వచ్చింది. ఇప్పటి కూడా రెండున్నర రెండేళ్ళు అవుతుంది, కానీ వాడు అట్లనే జైల్లోనే ఉన్నాడు. కానీ ఇంతవరకు అదే ఒక కేసులోనేమో టూ ఏది లైఫ్ ఇంప్రిజన్మెంట్ ఒక కేసులోనే ఉరి పడ్డది. కనుక ఈ విధంగా జ్యుడిషియరీ కూడా న్యాయం చేయాలి. అదేవిధంగా రెవెన్యూ అధికారులు కూడా తప్పనిసరిగా పూర్తిగా ఎంక్వైరీ చేసి వాళ్ళ కుటుంబాలకు ఇచ్చినాడే నిజమైన న్యాయం జరుగుతుందనే నా ఉద్దేశం. దీనివల్ల జనానికి కూడా తెలుస్తుంది ధరణిలో ఇంత మోసమా అని కామన్ పీపుల్ కూడా అర్థమవుతుంది. అందులో పేదవాన్ని ఆదుకుంటే అది నిజమైన సామాజిక న్యాయం. ఇందిరాగాంధీ కోడలుగా ఇవాళ ఆమె ఇచ్చిన ఆరు డిక్లరేషన్ తో పాటు ఈ ధరణిని కూడా ఎత్తేయాలి అనేది నా ఉద్దేశం. Thank you అందరికీ. अफसर मियाँ सबको दे दो, सबको दे दो, ले लो वहां सबको दे दो, एक दो कॉपी रख लो, सबको दे दो, सबको दो, मीडिया वालों को दो, हरी को दो।